Audio Audio Jungle.
Karimnagar జిల్లా కేసీపట్నం మండలంలోని కొత్తగట్టు గ్రామంలో శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ మత్స్య గిరేంద్ర స్వామి ఆలయానికి ఈ రోజు రాజగోపురానికి సింహద్వార ప్రతిష్ఠ చేయడం జరిగింది. తదుపరి జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడిన ఆలయ అర్చకులు శ్రీ శేష మురళీధరాచార్యులు మరియు ఆలయ చైర్మన్ కోరం రాజిరెడ్డి ఈ రాజగోపురానికి రెండు మూడు సంవత్సరాల కిందట మాదాపరపు విద్యాసాగర్ రావు మరియు తూమల తిరుపతిరావు మరియు సత్యనారాయణరావు ఫస్ట్ కాంట్రిబ్యూషన్ కట్టి ముప్పై ఎనిమిది లక్షలు శ్రీ మత్స్య గిరేంద్ర స్వామి వారికి శాంక్షన్ చేయడం జరిగింది. వారు కాకుండా ఇంకొంతమంది కొత్తగట్టు గ్రామం నుండి, అదేవిధంగా కరీంనగర్ నుండి, హైదరాబాద్ నుండి మరియు హనుమకొండ నుండి ఇంకొంతమంది దాతల చేసి మత్స్య గిరేంద్ర స్వామి వారి సింహం ద్వారా ప్రతిష్ఠ చేయడం జరిగింది.
శ్రీ భూనీలా సమేత మత్స్యగిరి స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. లక్ష్మీ జయ లక్ష్మీ సరస్వతి
శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా.
నారాయణ నమోస్తుతే. మత్స్యగిరి స్వామి గోవిందా.
అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ రాజగోపుర నిర్మాణానికి నాంది పలికిన ముఖ్యంగా ముగ్గురికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకొకటి, అందరు దాతలు ముందుకు వస్తున్నందుకు ఎంతో సంతోషంగా నాకుంది. ఆ దాతల పైన భగవంతుడి ప్రేమ కూడా ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇంకా మునుముందు ఇంకా కావాలనే ఆలోచనతో ముందుకు సాగుతున్నాము. మీ అందరి దయా దాక్షిణ్యాలు మాపై పెట్టి ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకొని మాకు సహకరించగలరని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీమ శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ భూనీలా సమేత మత్స్యగిరి స్వామి ఆలయానికి ఈరోజు రాజగోపురానికి సింహద్వార ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ రాజగోపురానికి ఎంతోమంది దాతలు, మాదారపు విద్యాసాగర్ రావు గారు మరియు తూముల తిరుపతిరావు గారు మరియు సత్యనారాయణరావు గారు వీరి యొక్క కృషితోటి, అంటే ఫస్ట్ వీరు కాంట్రిబ్యూషన్ కట్టి ముప్పై ఎనిమిది లక్షలు మన స్వామివారికి శాంక్షన్ చేస్తే, అంటే ఇది రెండు మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి వ్యవస్థ. ఈ రోజుకు దాన్ని ఒక మార్గానికి తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రారంభం చేస్తూ వారు కూడా మళ్ళీ కొన్ని పైసలు తక్కువ పడితే పెట్టడం జరిగింది. వారు కాకుండా ఇంకొంతమంది దాతల ద్వారా సేకరిస్తూ చేస్తున్నటువంటి పరిస్థితి. దీనికి ఇప్పుడు అరవై ఐదు లక్షల రూపాయలు పెట్టవలసిన పెట్టుబడి పెట్టుబడి పెట్టేది ఉన్నది కాబట్టి కొన్ని తక్కువపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీనికోసం వారు ఎంతో కష్టపడి కొంతమంది దాతల ద్వారా సేకరిస్తూ కార్యక్రమాన్ని ప్ర నడిపిస్తున్నారు. అట్లాగే ఈ స్వామివారి యొక్క కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క కృపకు వీరందరూ కూడా పాత్రులవుతూ మనను కూడా భాగస్వాములను చేస్తూ మనను కూడా తిరింపజేస్తున్నటువంటి వారు, వారికి మాకు ధన్యవాద వారికి మేము మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి దేవస్థానం గత మూడు సంవత్సరాల క్రితము ముగ్గురు డోనర్లు శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి రాజగోపురానికి నాంది పలికి అంచెలంచెలుగా దానిని ఎంతోమంది దాతలు కొత్తగట్టు విలేజ్ కాక హైదరాబాద్ నుండి, హనుమకొండ నుండి, కరీంనగర్ నుండి, వివిధ ప్రాంతాల నుండి ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చి మేమున్నామని నాకు ధైర్యం ఇచ్చి, మా అందరికీ ధైర్యం ఇచ్చి, వారితో పాటు ఇక్కడున్న కుల పెద్దలు, పెద్ద మనుషులు, మా గ్రామానికి సంబంధించిన అందరూ సహాయ సహకారాలతో ఈ రాజగోపురానికి నాంది పలికినాము. ఈరోజు సింహద్వారము పెట్టడానికి అందరూ వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ డోనర్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.